8వ తరగతి తెలుగు ఆంధ్ర వైభవం dsc special తెలుగు వ్యాకరణం. గేయం చదివి పట్టికలో సూచించిన విధంగా పదాలు రాయండి. మూడక్షర పదాలు, ఐదక్షర పదాలు, ద్విత్వాక్షర పదాలు, సంయుక్తాక్షర పదాలు. మూడక్షర పదాలు: పాడరా బంగారు ముడిచి గూర్చెను. గేయం ఆధారంగా కింది పట్టికను పూరించండి. నదుల పేర్లు, వ్యక్తుల పేర్లు, వస్తువుల పేర్లు, ప్రాసపదాలు. 2. కింది ప్రాసపదాల ఆధారంగా మరికొన్ని ప్రాసపదాలు రాయండి. ఇక్కడ కొన్ని ప్రాసపదాలు రాయడం జరిగింది. గేయంలోని వ్యక్తులు తెలుగు జాతికి చేసిన సేవను ఒక వాక్యంలో రాయండి. కందుకూరి వీరేశలింగం, గిడుగు రామ్మూర్తి, గురజాడ అప్పారావు, త్యాగరాజు వాళ్ళు చేసినటువంటి సేవను ఇక్కడ రాయడం జరిగింది. కింది వాక్యాలు చదవండి. భావాలకు సరిపోయే పంక్తులను గేయంలో గుర్తించి రాయండి. ఇక్కడ 4 భావాలు ఇచ్చాడు, వాటిని మనం గేయంలో గుర్తించి రాయడం జరిగింది. తిక్కన కవిత్వంలో తెలుగు భాష తేనెలొలికింది, పాడి పంటలు సమృద్ధిగా లభిస్తాయి. కింది పేరా చదివి ఇచ్చిన పట్టికను పూరించండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బంగారు భూములను సస్యశ్యామలం చేసే గోదావరి, కృష్ణా, తుంగభద్ర, వంశధార, నాగావళి, పెన్న, చిత్రావతి మొదలైన నదులు ఆంధ్ర రాష్ట్రానికి జీవనాడులు. నదులు, పర్యాటక స్థలాలు, చిత్రకారులు పేర్లు రాయండి. నదులు గోదావరి, కృష్ణ, తుంగభద్ర, నాగావళి. పర్యాటక స్థలాలు అరకులోయ, బెలూన్ గుహలు, హార్సీ హిల్స్, పాపికొండలు. చిత్రకారులు అడివి బాపిరాజు, వడ్డాది పాపయ్య, దామెర్ల రామారావు, బాపు. కింది పేరాను చదివి ప్రశ్నలు తయారు చేయండి. మనిషిని సంస్కరించే ప్రక్రియ సాహిత్యం. సంస్కారం పొందిన మనిషిని ఆనందపరిచే కళ సంగీతం. ప్రశ్నలు: సాహిత్యం ఎటువంటిది? సాహిత్యం నిర్మించేది ఎవరు? మనిషి ఆనందపరిచే కళ ఏది? సాహిత్యం ఏ కోశాలను మేల్కొల్పుతుంది? ఈ ప్రశ్నలు తయారు చేయడం జరిగింది. కింది కవితను చదివి ప్రశ్నలకు జవాబులు రాయండి. గోదావరి కృష్ణమ్మలు గొప్పింటి తోబుట్టువులు, ఆంధ్రావని శోభిల్లుడు అన్నపూర్ణ విశాలాక్షులు. సింగారము కొలువగా బంగారు.
ప్రశ్నలు. కవితలో ఉన్న నదుల పేర్లు రాయండి. కవితలో ఉన్న నదులు గోదావరి, కృష్ణ. తోడబుట్టిన వాళ్ళని అర్థాన్నిచ్చే పదం ఏది? తోబుట్టువులు. పంటలను కవి దేనితో పోల్చాడు? కవి పంటలను బంగారంతో పోల్చాడు. వాహిని అంటే అర్థం ఏమిటి? వాహిని అంటే నది అని అర్థం. భాషాంశాలు, పదజాలం. కింది వాక్యాల్లో గీత గీసిన పదాలకు సరైన నానార్థాలు రాయండి. నానార్థాలు అంటే ఒక పదానికి వేరు వేరు అర్థాలను ఆ పదం యొక్క నానార్థాలు అంటారు. కాలం అంటే సమయం, నలుపు. దిక్కున దిశ, శరణం. వ్యవసాయం కృషి, ప్రయత్నం. కింది పదాలు వాటి నానార్థాలు ఉన్నాయి, వాటిని సరిగా జతపరిచి రాయండి. సీమ దేశము, ప్రదేశము, రాజ్యము. ఆడు నర్తించు, చలించు, ఆడవారు. పాడి క్షీరం, ధర్మం, న్యాయం. జాడ విధం, ఆచూకీ, దారి. ఈ జతపరచాలి. కింది పేరా చదివి ఇచ్చిన పదాలకు పర్యాయ పదాలను గుర్తించండి. భూమి ధరణి, అవని. మోదం సంతోషం, మదము. కరువు క్షామము, ఆహార కొరత. ఇల్లు గృహం, నిలయము. కింది వాక్యాలలోని గీత గీసిన వికృతి పదాలకు ప్రకృతి పదాలను రాయండి. అచ్చెరు ఆశ్చర్యము, పొంత ప్రాంతము, ఓగిరం ఆహారము. కింది వాక్యాల్లో ప్రకృతి వికృతులను గుర్తించి రాయండి. ప్రకృతి బృంగారం, వికృతి బంగారం. భాష భాష, కవిత కైత, సింహం సింగము, హృదయం యద, పుస్తకం పొత్తము. భాషా క్రీడ. కింది అర్థాలను పరిశీలించండి. వీటి ఆధారంగా గేయంలో సంబంధిత పదాలను గుర్తించి రాయండి. ప్రకాశించు తేజరిల్లు, కత్తుల కాంతి ఖడ్గతేజము. వ్యాకరణ అంశాలు అత్వసంధి, యత్వసంధి, ఉత్వసంధి గురించి వివరించడం జరిగింది. కింది వాక్యాల్లో గీత గీసిన పదాన్ని విడదీసి సంధి పేరు రాయండి. గంగనిచ్చెడు, గంగను ప్లస్ ఇచ్చెడు ఉత్వసంధి. మనమిక్కడ, మనము ప్లస్ ఇక్కడ ఉత్వసంధి. కాదన్నది, కాదు ప్లస్ అన్నది ఉత్వసంధి. దేశమంటే, దేశము ప్లస్ అంటే ఉత్వసంధి. మనుషులని, మనుషులు ప్లస్ అని ఉత్వసంధి. కింది పదాలను కలిపి రాసి సందుల పేర్లు రాయండి. పుట్టిన ప్లస్ ఇల్లు కలిపితే పుట్టినిల్లు అత్వసంధి. ఏమయ్యే ఇత్వసంధి. మేమందరం ఉత్వసంధి. గ్రామం అంటే ఉత్వసంధి. ద్విగు సమాసం, ద్వంద్వ సమాసం.
సమాసంలో అన్ని పదాలకు సమప్రాధాన్యం కలిగినది ద్వంద్వ సమాసం. సంఖ్యావాచకం ద్విగు. కింది పట్టికను అర్థవంతంగా పూరించి సమాస పదాల స్వరూపాన్ని అర్థం చేసుకోండి. సమాస పదం పాడి పంటలు, విగ్రహవాక్యం పాడియు పంటయును, సమాసం పేరు ద్వంద్వ. ఇక్కడ 4 అనే సంఖ్య గల వేదాలు, సమాస పదం 4 వేదాలు, సమాసం పేరు ద్విగు. సిరి సంపదలు, సిరియు సంపదను ద్వంద్వ. 6 కోట్లు ఆరైన కోట్లు. విభక్తి ప్రత్యయాలను ఉపయోగించి వాక్యాలు రాయండి. పాము వలన భయం, రాముడు అడవులకు వెళ్ళెను ప్రథమ విభక్తి. వృక్షమును పెంచండి ద్వితీయ విభక్తి. కత్తి చేత కొట్టబడెను తృతీయ విభక్తి. వంట కొరకు సాల చతుర్థి విభక్తి. రామునకు ఇచ్చెను షష్ఠి విభక్తి. చెరువునందు నీరు కలదు సప్తమి విభక్తి. ఓ కృష్ణ ఇటురా సంబోధన ప్రథమ విభక్తి. గీత గీసిన ప్రత్యయాలు ఏ విభక్తికి చెందినవో రాయండి. పాఠాంత పద్యం ఈ పాఠంలో నేర్చుకున్నవి.